ఈ సెషన్ని స్టార్ట్ చేసుకుందాం. ఆల్రెడీ చిన్నపిల్లలైనటువంటి ఆ ఇద్దరు సహజ దైవాల చేత ఇందాకే ప్రారంభించబడింది.
12 మంది పార్టిసిపెంట్స్.
ఉమాదేవి గారు
Madam.
please welcome.
Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ఓ పవిత్రమైన ఆత్మస్వరూపమా, గతము నుండి నా మనసును త్రెంచివేయుము. ఆత్మస్వరూపమా, నీవు మహా అద్భుతంగాను మహా ఆశ్చర్యకరంగాను గోచరించుచున్నావు. నీకు గల మహిమాన్విత శక్తితో నన్ను గత నమ్మకాల నుండి విముక్తిని చేయుము. నా సంకల్ప శక్తిని స్వేచ్ఛగా బహుముఖ కోణాలలో ఎగురనిమ్ము. నా మనోశక్తికి గల అపరిమిత శక్తిని సంపూర్ణంగా వినియోగించుకునినట్లు సర్వస్వతంత్రతను ఇమ్ము. నా దైవ పదార్థమునకు వాహనమైన ఈ దేహమును కాపాడుము. నీకు గల అద్భుతమైన శక్తితో శారీరక రుగ్మతలను నయం చేయుము. నా సంకల్ప శక్తికి అనుగుణంగా నా దేహంను పునర్నిర్మించుము. జీవిత అనుభవాలను సాదరంగా స్వాగతించుటకు గల బుద్ధి వికాసమును ఇమ్ము. ఓ ఆత్మస్వరూపమా, నీకు మరోసారి ప్రణామములు. తదాస్తు తదాస్తు తదాస్తు. సోబిట్ master.
Thank you madam, thank you so much. Masters, very nice. మనం ఎంతో అద్భుతంగా ఈ రామ్తా విజ్ఞానాన్ని స్టడీ చేయడానికి ఇక్కడ కూర్చున్నాం. ఈరోజు కొత్తగా చేసిన చంద్రశేఖర్ గారు, నెల్లూరునా మాస్టర్ చంద్రశేఖర్ గారు నెల్లూరేనండి? ఓకే మాస్టర్ చంద్రశేఖర్ గారు నిన్న నెల్లూరులో యాడ్ చేయమని చెప్పి అడిగారు మాస్టర్స్, వచ్చారు. వీళ్ళకి స్వాగతం నెల్లూరు నుంచి వచ్చిన వారందరికీ. అనురాధ మేడం, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? హ్యాపీ.
ఎస్ మాస్టర్స్, నిన్నటి రోజున మనం Jayalakshmi madam good evening, thank you masters. నిన్న మనకి ఏం చెప్పారు అంటే, మీ జన్మ పరంపరలో దేదీప్యమానంగా వెలుగుతున్న అన్ని నక్షత్రాల కింద లెక్కలేనన్ని మార్లు ఈ భూతలం మీద అవతరించారు మీరు. వాటిలో ఏ కొన్ని గ్రహాల్లో నక్షత్రాలు మీ జీవితాన్ని నియంత్రించి శాసిస్తూ ఉంటాయని విశ్వసించడం సహేతుకం కాకపోవడమే కాక మీ సహజమైన స్వేచ్ఛను, మీ సహజమైన అమాయకత్వాన్ని మీ జీవితంలో వ్యక్తీకరించనీయకుండా అవి అడ్డుపడుతూ ఉన్నాయి. ఇది ఎంతో అసహజమైన ప్రక్రియ. మీ దివ్యత్వాన్ని కూడా అది హరించి వేస్తుంది. కాబట్టి జ్యోతిష్యం అనే దాన్ని దేవుళ్ళు సృష్టించిన అన్నింటిలో ఈ జ్యోతిష్యం కూడా ఒకటే. ఆ దేవుళ్ళు మరి ఎవరో కాదు, అది కూడా మీరే. ఒక్కొక్కప్పుడు ప్రమాదకరంగా పరిణమించి సాగే ఆట అది. భవిష్యత్తును తెలుసుకోవాలి అనుకుంటున్న మానవుడిలో ఓ భయాన్ని నింపుతూ రాబోయే రోజుల్లో ఏర్పడబోయే మహా సంక్షోభాలను ముందుగానే నిర్ణయించి శాసించి చెప్పేవో క్రూర కేళి ఆట అది. కాబట్టి జ్యోతిష్కులకు మహావివేకము, సర్వస్వాన్ని గ్రహించే ప్రజ్ఞ ఉంటుందని అనుకుంటున్న వాళ్ళందరూ కూడా జ్యోతిష్యం అంటే వెళ్తాం కదా, ప్రశ్నలు అంటే వెళ్తాం కదా, వాళ్ళందరూ తమ విలువైన జీవితాలని ఆ జ్యోతిష్కుల చేతుల్లో పెట్టి ఉన్నారు, పెడుతున్నారు. ఇందుకు నేను ఎంత మాత్రము సమ్మతించను అంటున్నారు రామ్తా గారు. ఎప్పటి వరకు ఎవరికైనా ఉంటే నేను మాస్టర్స్, నిజంగా మాస్టర్స్, నేను ఈ రామ్తా విజ్ఞానంలోకి రాకముందు నేను జ్యోతిష్కులు, జ్యోతిష్యం అంటే ఇంటే చాలు, జ్యోతిష్యం ఏంటి, నా జీవితం ఏంటి, నా పిల్లల జీవితం ఏంటి, వీళ్ళు ఎలా ఉంటారా, ఇలా నాకు నచ్చినట్టుగా ఉండడానికి అదొక తాయిత్త, నాకు నచ్చినట్టుగా ఉండడానికి ఒక తాయిత్త, వాళ్ళకి చదువు బాగా చదవాలని ఒక తాయిత్త. కానీ ఏవి నా జీవితంలో డబ్బులు పోయినాయి కానీ అవన్నీ వృధా ప్రయాస. మరి చక్కగా బాబా పారాయణ చేసినప్పుడు మాత్రం అద్భుతంగా జరిగాయి. ఎందుకు? అది నా ఆలోచనే. కాబట్టి ఎవరో ఏదో మనల్ని ఉద్ధరిస్తారు కాదు, నాకు నేనే ఉద్ధరించుకుంటాను.
ఈ జ్యోతిష్యం విషయంలో మాత్రం గ్రహాలు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి అని చెప్పే విషయాలలో రామ్తా గారు బ్లంట్గా చెప్పారు, నేను ఇందుకు అనుమతించను. ఈ జ్యోతిష్యాన్ని పట్టుకున్న మీరు మీ స్వేచ్ఛని, మీ యొక్క జీవితాన్ని ఆ జ్యోతిష్యుల చేతుల్లో పెడుతున్నారు. ఇందుకు నేను ఎంత మాత్రము సమ్మతించను. ఇంకా మన చాయిస్. ఇంకా as your astrology is a game, so is your religious dogma, so is your politics, so is your market place. అదొక market. So is everything that you allow to enslave you so that you can play the game of survival. జ్యోతిషం ఆట అయినట్లుగానే మీ మత ఛాందసాలన్నీ, మీ రాజనీతులన్నీ, మీ స్వంత వ్యాపారాలన్నీ బ్రతికి ఉండడం కోసం బందీలుగానైనా ఉండిపోవడానికి మీరు సమ్మతిస్తున్న విషయాలన్నీ కూడా ఒక ఆటయే, ఇవన్నీ ఆటలే అంటున్నారు. సాటి మానవుల శ్రేయస్సును నిజంగా ఆశిస్తూ వాళ్ళకి వీలైనంత సహాయాన్ని అందిద్దామని ఆకాంక్షిస్తూ జ్యోతిష్యాన్ని అధ్యయనం చేస్తున్న వాళ్ళు నిస్సంశయంగా అద్భుత సౌందర్యమూర్తులే. ఖగోళ శాస్త్ర అధ్యయనం నిజంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. నెమ్మదిగా కదులుతున్న నక్షత్రాల చలనాలు మహా అద్భుతంగాను మహాగోప్యంగాను ఉంటుంది. కానీ ఆ నక్షత్రాలే మీ జీవితాలకు ఆధారమని నువ్వు విశ్వసిస్తూ ఉన్నట్లయితే ఆ నక్షత్రాలను నిర్మించిన వాయువుల కంటే మీరు అల్పులే అయిపోతారు. నక్షత్రాలు అద్భుతం, వాటి చలనం అద్భుతం, ఓకేనా? వాటి చలనం అద్భుతం, నక్షత్రాలు అద్భుతం. కానీ నీ జీవితాన్ని ఆ నక్షత్రాలే శాసిస్తున్నాయని నువ్వు నమ్మితే మాత్రం, నువ్వు విశ్వసిస్తే మాత్రం అది ఎంత మాత్రం నేను ఒప్పుకోను. నువ్వు ఓ వాయువు కంటే కూడా అల్పుడివే. మాట్లాడండి మాస్టర్స్ ఈ రెండు పారాగ్రాఫుల మీద ఎవరైనా.
మాటలు లేవు. Thank you. Astrology is only a tool. It is only a game. The real truth is coming through the entity who is opening his mouth to say, alas, I have determined what your future will bring, because he has picked up on the emotional, magnetic, electrical field surrounding the entity for whom he is doing this. జ్యోతిష్యం కేవలం ఓ పరికరం మాత్రమే, అది కేవలం ఓ ఆట మాత్రమే. నిజానికి నోరు తెరిచి అయ్యో నీ భవిష్యత్తు ఇలా ఉందే అని అంటున్న వాడిలో నుంచి వాస్తవమైన సత్యం వెలువడుతోంది. జ్యోతిష్యాన్ని చెప్పించుకుంటున్న మనిషి యొక్క అనుభూతులు విద్యుదయస్కాంత క్షేత్ర స్వరూపాన్ని పరిశీలించి గ్రహించే ఆ జ్యోతిష్కుడు ఆ మాటలను అంటూ ఉంటాడు కనుక ఇక్కడ నీలో నుంచి వచ్చే ప్రతి ఎమోషన్ని నీ నుంచి అతనికి ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ఆ మెసేజ్, మైండ్ టు మైండ్. నీ విద్యుదయస్కాంత క్షేత్రం నుంచి వాడి విద్యుదయస్కాంత క్షేత్రానికి ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది. అదే వాడు అక్కడి నుంచి చెప్తూ ఉన్నాడు. నాకు బాగలేదేమో అని నువ్వు అనుకుంటే, అవును నీకు బాగలేదు అంటాడు. అలా అయ్యో నీ భవిష్యత్తు ఇలా ఉంది అంటున్న వాడిలో నుంచి సత్యము వెలువడుతోంది. ఎలా? చెప్పించుకుంటున్న మనిషి అతని అనుభూతులు అన్నీ కూడా ట్రాన్స్ఫర్మ్ అవుతున్నాయి. విద్యుదయస్కాంత క్షేత్రం కదా మనది. రిసీవింగ్, సెండింగ్ అండ్ రిసీవింగ్ రెండు జరుగుతూ ఉంటాయి కదా అలా. కాబట్టి ఆ విద్యుదయస్కాంత క్షేత్ర స్వరూపాన్ని జస్ట్ నీ మీద అలా ఫోకస్ చేస్తే చాలు. దాన్ని పరిశీలించి గ్రహించే ఆ జ్యోతిష్కుడు ఆ మాటలను అంటూ ఉంటాడు కనుక ముందు మనల్ని కదిలిస్తాడు. దేనికోసం వచ్చినావు? ఎట్లుంది ఇంట్లో? అట్టుందా? అట్టుంటే ఇది ఇంతే, ఇట్టే, ఇది ఇదే, ఇది అదే. నాకు తెలుసు కదా, నేను కూడా ఆట ఆడేసి వచ్చిందనేగా. స్వామి అసలు ఇంట్లో శాంతే లేదు స్వామి, ఇంట్లో డబ్బులు వచ్చినాయి వచ్చి వస్తా ఉన్నాయి, ఎట్టబోతున్నాయి తెలియట్లేదు స్వామి. అవును, వచ్చి 10 దారులు అయిపోతున్నాయి, ఇంటికి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి, ఎందుకు జరుగుతుందంటే ఇంకా ఆయన కొంచెం మసాలా వేసేదానికి నువ్వు ఈ శాంతి పూజ చేసుకుంటే నీకు జరుగుతుంది. ఓకే, ఆయన 25,000, 15,000, 30,000 చెప్తే ఉన్నా లేకపోయినా చేసుకున్నాం.
కాబట్టి ఆ మాటను మానేసి గమనించిన దాన్ని గమనించినట్లు మీరు నిజం చెప్పేస్తే వింటున్న వాడికి కూడా ఎంతో ఆశ్చర్యం కలగక మానదు. కానీ ఆ మాటలు ఏ గ్రహపు వక్ర దృష్టి వల్ల, ఏ నక్షత్రం దోషం వల్ల ఆ ఉపద్రవం వాటిల్లబోతుంది అని, లేదా ఓ బలీయమైన దివ్య సంకల్పం వల్లే ఆ కీడు వాటిల్లబోతుంది అనే మాటల కన్నా వినడానికి అంత బాగుండకపోవచ్చు. నీ సంకల్పంలో, నీ మస్తిష్కంలో నాకేదో కీడు సంకల్పం జరగబోతోంది, దాన్ని నివారించడానికి ఈ జ్యోతిష్కుడు ఏం చెప్తాడా అని అక్కడికి మనం వెళ్తాం. సో ఆల్రెడీ మనకేదో జరగబోతోంది అన్న సంకేతాన్ని మనమే ఇచ్చేసాం యూనివర్స్కి. ఆ బలమైన ఆ దివ్య సంకల్పం వల్ల మాత్రమే ఆ కీడు జరుగుతుంది. అబ్బా నేను అనుకున్నా, నేను చెప్పానా ఇలా జరుగుద్దని, నువ్వు అన్నింది ఎందుకు జరగదు, నువ్వు దైవం కదా, నీ వ్యక్తీకరణ ఏది ఉంటుందో అదే కదా జరుగుతుంది అనే మాటల కన్నా అంత బాగుండకపోవచ్చు. కానీ నువ్వు అలా సంకల్పించడం వల్లనే, అందువల్లే ఆ కీడు వాటే. అందువల్లే అతి ప్రాచీన కాలాల నుంచి తెలివైన వారెందరో యోగ దృష్టితో స్ఫటిక గోళాల్లోకి చూసో, హోమాలు చేసో, నిశ్చలమైన నీళ్లల్లోకి వీక్షించో, విస్ఫోటనాల్ని కల్పించో, మత్తు ద్రవ్యాల్ని త్రాగో, మందుల్ని ఇతర రసాయనాల్ని మింగో, మరెన్నో విధాలతోనో మరింత అందంగా సత్యాన్ని తీర్చి వర్ణించి నమ్మించే ప్రయత్నాలు చేశారు. ఇది జరిగింది. మాస్టర్ స్టడీ ఆపుతున్నాను, మాట్లాడతారా ఎవరన్నా?
ఇప్పుడు వరకు ఇవన్నీ మనం లైఫ్ లో చూసినాయి కదా మేడం.
అంతే.
కాకపోతే తండ్రి మనకి దాన్ని హెచ్చరిస్తున్నారు అనమాట.
హెచ్చరిస్తున్నారు. ఇంకా ఎవరు అమ్మాయిలు
ఇదంతా ఒక గేమ్ మాత్రమే అని చెప్పి మనల్ని హెచ్చరిస్తున్నారు.
అంతే. ఇంకా అమ్మాయిలు ఎవరన్నా ఉంటే, ఇంకా కూడా ఉంటే, ఏ కొసనో ఒకరు ఉంటే బయటికి రండి అంటున్నారు. Wonderful, thank you madam స్పందించినందుకు. రైట్, ఇప్పుడు అందరూ కూడా పీక్ టైము, ఫుడ్ ఇంట్లో వాళ్ళకి అన్నీ చేసే టైం కాబట్టి మాట్లాడాలని కూడా నేను అనుకోను. మనం డిక్లరేషన్స్ చేసుకుంటూ మనం లీవ్ అవ్వచ్చు. చంద్రశేఖర్ గారు, దాన్ని టచ్ చేయండి. ఎస్, నెల్లూరు నుంచి వచ్చారా? ఇప్పుడు ఒకటి వస్తుంది చూడండి, ఆస్క్ టు అన్మ్యూట్ అని, దాన్ని తాకండి. ఎస్,
వాళ్ళ వైఫ్ మేడం నేను, చంద్రశేఖర్ వాళ్ళ వైఫ్ లక్ష్మి.
నెల్లూరేనా?
నెల్లూరే మేడం, చంద్రశేఖర్ వాళ్ళ వైఫ్ లక్ష్మి నేను.
Okay madam, welcome madam. అదే అంత పలకరిద్దామని నేను, అంతే ఇంకేం లేదు.
వింటున్నాను మేడం.
ధన్వంతరి నుంచి వచ్చారు కదా?
అవును మేడం.
ఫస్ట్ రోలో కూర్చొని ఉన్నారు కదా మీరు లాస్ట్ లో.
నేను మీరు వెనకాలకు వచ్చి మాట్లాడేటప్పుడు అడిగాను చూడండి మిమ్మల్ని. నెంబర్ రాసుకున్నాను చేతి మీద.
అవునవును. ఎస్ ఎస్,
అది మేడం.
రండి మేడం. చక్కగా నచ్చిందా ఈరోజు? అర్థమైందా?
నచ్చింది మేడం, నచ్చింది నచ్చింది.
ఇలా
కానీ వాళ్ళు మనకి మన మన చెప్తారు కదా మేడం, కొన్ని కరెక్ట్ గానే ఉంటుంది కదా.
అదే నీ నీ విద్యుదయస్కాంత క్షేత్రంలో నుంచి నీ నీ లోపల అవి ఉన్నాయి అవన్నీ ఆ అనుమానాలు.
ఆహాహా. అంటే మనకి మన మనసులో ఉండే అనుమానాలని వాళ్ళకి ట్రాన్స్ఫార్మ్ అయ్యేసి వాళ్ళు చెప్తారు.
బ్రెయిన్ వాళ్ళు చెప్తారు.
ఆహా. అంటే ఆ శక్తి వాళ్ళకు ఉంటుందా మేడం?
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా
ఆ శక్తి వాళ్ళకు ఉంటుందా?
ఆ శక్తి ఉంటే కొంత ప్రాక్టీస్ మీద ఎవరికైనా వస్తుంది, మనకు కూడా వచ్చేస్తుంది. ఇంకా మనం కూడా అది అయిపోతాం. అదే
ఆహాహా.
మేడం, వాళ్ళు ఏంటంటే ఒక రాయి
అదే విజ్ఞానం, అదే జ్ఞానం.
ఓకే.
వేసేదానికి ట్రై చెప్తా ఉంటారు నోట్లో మాట.
10 రాళ్ళు వేస్తారు, 10 మాటలు చెప్తారు, వాటిలో 5 అన్నా రైట్ ఉంటాయి.
మనం రైట్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే దాన్ని క్యాచ్ చేసుకొని అనే లోపల మనం, నాకు అదే జరిగింది స్వామి, అదే
Correct madam.
మనం చెప్పేస్తాం, మనం ఊరుకోలేముగా.
జరిగింది. వాళ్ళు ఏంటంటే మనకు పాజిటివ్ కొన్ని విషయాలు చెప్తారు. అబ్బా, ఇవన్నీ వాళ్ళకి తెలిసింది ఒక 10, ఒక 5 ఉంటాయి. ఈ 5 అందరు కంటిన్యూగా వాడుతుంటారు.
కామన్ గా అందరికి ఉండేవే అవి.
అందరికి ఉండే ఈ 5 పాయింట్లు ఏంటంటే కామన్ గా రన్ అవుట్ చేస్తా వస్తారు. వాటిలో మనకేందంటే ఒకటైనా తగిలింది అనుకో, ఓహో ఆయన చెప్పాడు ఇలా జరిగింది.
అవునని మనమే ఇస్తాం, క్లూ ఇస్తాం. దాన్ని కొంచెం ఎక్స్పాండ్ చేసి దానిలో నుంచి బయటపడాలంటే ఈ తాయితీ తీసుకో, ఈ పూజ చేసుకో.
అంతే కదా మేడం. ఒక 5 విషయాలు ఉంటే 5 విషయాలని వాళ్ళు గట్టిగా నమ్మి వదులుతా ఉంటారు మన మీద. ఆయన
కామన్ గా ప్రతి వాళ్ళ జీవితంలో జరిగేవి అయ్యి ఉంటాయి కదా. ఎస్.
అవును మేడం.
మేడం, ఈ ధన్వంతరి ఏంటి మేడం?
ధన్వంతరి పిరమిడ్ అన్నమాట. నిన్న నేను అక్కడికి క్లాస్ చెప్పని పోయాను కదా, అక్కడ మీరు జూమ్ చెప్పినట్టయితే మేము జాయిన్ అవుతాము అని చెప్పారు.
ఆహా.
Okay, welcome to the immortal warriors group, Ramtha immortal, Ramtha wisdom, Ramtha study చేస్తున్నాం మనం అందరమే, మీతో కలిసి నేను కూడా స్టడీ చేస్తున్నాను అనమాట.
Thank you.
వైట్ బుక్ ఉందా మేడం? కొనుక్కున్నారా మీరు అక్కడ?
వైట్ బుక్ మేడం?
తెలుగు బుక్ అంటారు దీన్ని. ఇలాంటిది సునంద మేడం అడగండి, ఇస్తారు.
సరే మేడం. రేపు వెళ్ళినప్పుడు తీసుకుంటాను.
లేకపోతే నాకు ఫోన్, లేకపోతే లేకపోతే నాకు ఫోన్ చేయండి, నేను నెంబర్ ఇస్తా, ఎక్కడ దొరుకుతుందో పోస్ట్లో తెప్పించుకుంటాను.
సరే. Okay madam.
Welcome madam, వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. డైలీ ఇదే లింక్ వచ్చేసేయండి, ఇక్కడ అందరం కలిసి స్టడీ చేసుకుంటూ ఉంటాం.
Thank you, thank you. సరే.
Thank you madam.
Thank you madam.
Yes, ఇప్పుడు అందరమే మనం డిక్లరేషన్స్ చెప్పుకుంటూ లీవ్ అయిపోతాం మేడం.
సరే మేడం.
ఉమాదేవి గారు మాట్లాడతారా?
Madam good evening madam.
Good evening. Nataraj గారు. నటరాజ్.
అదే మేడం, ఈ రామ్తా వైట్ బుక్ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ 99.9% అన్ని ఆటలాడి ఛాంపియన్స్ అన్నమాట.
అవును.
అన్ని ఆడాడి వచ్చేసినాం ఇక ఫైనల్ కి ఇక్కడికి.
Yes yes yes.
అందుకని ఎవరికి మాటలు రాలేదు మీరు అడిగినప్పుడు చెప్పడానికి.
అవును, అసలు వైబ్రేటివ్గా ఉంది కదా. ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాను మేడం.
బాగున్నారు, wonderful. Yes, congratulations.
Thank you, thank you.
Thank you స్పందించినందుకు. Madam రోజు రండి ఇలాగా మనం ఒక పేర, ఇప్పుడు నేను చదివింది 2 పేరాలే. నిన్న నేను యాక్చువల్గా చాప్టర్ అంతా చదివాను కదా, ఇక్కడ 2 పారాగ్రాఫ్లే.
సరే మేడం.
లేదు ఈరోజు 2 అన్నా చదివా, ఒక్కటే చదువుతాం రోజు అంతే.
సరే మేడం. సరే మేడం.
వచ్చామంటే హాఫ్ అన్ అవర్ ఫోకస్ చేసుకుంటాం, ధ్యానం చేసుకుంటాం, ఫోకస్ మెడిటేషన్. తర్వాత ఇది స్టడీ చేసుకుంటాం.
సరే.
ఇది గ్రూప్లో వచ్చున్నారు కదా మీరు, యాడ్ చేస్తున్నాను, అలా వింటూ ఉండండి.
సరే.
Thank you, thank you.
సరే madam. Thank you madam.
Masters అందరూ కూడా ట్రయాడ్ వేసుకోండి. తర్వాత మనం declaration. I am divine consciousness realize. నేను దివ్య చైతన్యాన్ని, నేను జీవాధార శక్తితో నిండి ఉన్నాను. I am the mind of God. నేను దివ్య మానసాన్ని. I am the power of God. I am God. నేనే దైవిక శక్తిని, నేనే దైవాన్ని. దైవాన్నైన నేను సాక్షాత్తు శివుడిని, శివుడినైన నేను లయకారుడినైన శివునిగా నాలో నా దివ్యత్వానికి అడ్డొస్తున్న అన్ని అంశాలను ఇప్పుడే ఇక్కడే ధ్వంసం చేస్తున్నా, దగ్ధం చేస్తున్నాను. Yes, I am Shiva the creator. సృష్టికర్తనైన నేను, నా దైవాన్నైన నేను, సృష్టికర్తనైన నేను నాకు కావలసిన ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇప్పుడే ఇక్కడే సృష్టించుకుంటున్నాను. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. I have always been fabulous wealth and joy. I have always been radiant health and joy. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను. I have always been radiant health and joy. I am sovereign. All my debts are paid. నేను సార్వభౌమాధికారిని. అన్ని రకాల రుణాల నుండి నేను విముక్తురాలినయ్యాను. నేను అన్ని రకాల రుణాల నుండి నేను విముక్తురాలినయ్యాను. My pantry is full. నా పాత్ర నిండినది. నా పాత్ర పొంగి పొరులుచున్నది. My cup runneth over. I am peace. నేను ప్రశాంతతను. I surrender unto my soul's journey and destiny. నేను నా ఆత్మ ప్రణాళికను అనుసరించి, నా ఆత్మ ప్రణాళికను అనుసరించి నా విధిని నేను నిర్వర్తిస్తాను. So be it, masters. Thank you all. Love you all. God active masters. Keep focus. Have it light state. Bye.